గిరిజనులు, ఆదివాసులు, వనవాసులు, గిరిపుత్రులు. ఇలా అనేక పేర్లతో పిలువబడుతున్న ఈ ప్రజలంతా ప్రకృతిమాత ఒడిలో పెరుగుతున్న ముద్దుబిడ్డలు. ప్రకృతినే నమ్ముకున్నవారు, ప్రకృతి పరిరక్షకులు, అంతేకాదు దేశ రక్షకులు, ధర్మరక్షకులు. ఈ మన వీరులు వనవీరులు. ప్రకృతితో మమేకమైన వారి జీవనం మనందరికీ ఆదర్శం. కొమరం భీం, రామ్జీగోండ్, అల్లూరి అనుచరులైన కొండదొర, మల్లుదొర దేశం కోసం ధర్మం కోసం పోరాడి అసువులు బాసిన ఎందరో ఆదర్శమూర్తులు. వీరంతా ఎవరు? మన వనవాసులే. ఈ వనవాసుల సంస్కృతిని, ఆచార వ్యవహారాలను కాపాడటం, వారి సర్వాంగీణ వికాసానికై వనవాసీ కళ్యాణాశ్రమం ప్రారంభించబడింది. గిరిజనుల వికాసానికి పూజనీయ బాలాసాహెబ్ దేశ్ పాండేజీ జష్పూర్లో 1952లో ప్రారంభించిన వనవాసీ కళ్యాణాశ్రమం నేడు దేశంలో అన్ని రాష్ట్రాలలో విస్తరించి 450 గిరిజన తెగలలో వ్యాపించి దేశ జనాభాలో 8% గిరిజనులకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ. ఆంధ్రప్రదేశ్లో 1978లో స్వర్గీయ శ్రీధర్జీ ద్వారా విశాఖ జిల్లాలోని పాడేరు వద్ద మఠం గ్రామంలో ప్రారంభమైంది. నేడు ఆంధ్రప్రదేశ్లోని అన్ని వనవాసీ జిల్లాలలో 489 స్థలాలలో 667 సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
విద్యా వైద్యంతో పాటు గిరిజనుల సర్వాంగీణ వికాసానికి వనవాసీ కళ్యాణాశ్రమం వివిధ రకాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నది. విద్యను అందించడంలో భాగంగా ఏకోపాధ్యాయ పాఠశాలల ఆధారంగా పాఠశాలలకు వెళుతున్న విద్యార్థుల్లో సంస్కారము, దేశభక్తిని, చదువుపై శ్రద్ధని నిర్మాణం చేయడంలో 152 ఏకోపాధ్యాయ పాఠశాలలు జరుగుతున్నాయి.
ప్రతి పల్లెలో టీచర్లు ఉంటారు. టీచర్లు ఉన్నప్పటికీ ఏకోపాధ్యాయ పాఠశాల పేరున వనవాసి కళ్యాణ పరిషత్ అని ఈ ఏకోపాధ్యాయ పాఠశాల అన్ని గ్రామాల్లో పనిచేస్తుంది. దాంట్లో వచ్చిన మార్పు ఏంటంటే సాయంత్రం 2 గంటలు బడి చెప్తారు. అయితే అది ఒక ఆ గ్రామంలో వెలుగులాగా కనిపిస్తుంది. సాయంత్రం పూట ఎవరు అతిథులు వచ్చినా కూడా మీ పిల్లలు ఎడిపోయినారంటే ఆ అతిథులకు ఇంటి వాళ్ళు చెప్తారు, మా పిల్లలు బడికి పోయినరు, అయితే ఇప్పుడు ఏ బడి ఉంటుంది అని వాడు అడుగుతారు. అయితే వీళ్ళు చెప్తారు, మా ఊర్లో వనవాసి కళ్యాణ పరిషత్ అని ఒక సంస్థ తరపున బడి నడిపిస్తుంది, ఆ బడిలో పోనండి ఆ ఇంటి వాళ్ళు చెప్తారు. అయితే అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం 2 గంటలు బడి నడుస్తుంది. వనవాసి కళ్యాణ పరిషత్తు ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క గ్రామంలో చాలా బాగా పనిచేస్తుంది.
బాల సంస్కృతి కేంద్రం ఇది చెప్పడం వల్ల పిల్లలకి చాలా మార్పు వచ్చింది. మా ఊర్లో చాలా పిల్లలు ఇలా మార్పు వచ్చారు అని చెప్పారు మా పెద్దవాళ్ళు, మా ఊరు వాళ్ళు కూడా.
2008 నుంచి నేను వనవాసి కళ్యాణ ఆశ్రమంలో పనిచేస్తున్నా. ఏకోపాధ్యాయ పాఠశాల 2 సంవత్సరాలు నడిపించిన నేను. మాలో అసలు మా పిల్లలకు శ్లోకాలు, పద్యాలు అంటే అసలు అట్లా ఎట్లుంటుందో తెలియదు. అలాంటప్పుడు ఇక మేము ఇక్కడ ఉట్నూరులో వచ్చి ఇక్కడ రావడం వల్ల మా పిల్లలకు అవి శ్లోకాలు, గేయాలు, పద్యాలు, పాఠాలు కూడా మంచి సాంప్రదాయం, మన సంస్కృతి గురించి చెప్పడం వల్ల పిల్లల్లో చాలా మార్పు వచ్చింది.
వనవాసీ విద్యార్థులలో చక్కటి విద్యని అందించే ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్లో 11 విద్యార్థి నిలయాలు నిర్వహించబడుతున్నాయి. విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం మరియు పాడేరులో కళాశాల విద్యార్థులకు, మఠంలో అనాథలైన బాలబాలికలకు విడివిడిగా, తూర్పుగోదావరి జిల్లా అడ్డతీగలలో సవర, గదబ, బగత, కోత్తెగలకు సంబంధించిన విద్యార్థులు చదువుచుండగా, ఆదిలాబాద్ జిల్లా బెల్లంపల్లిలో గోండ్, కొలాం, మన్నెవార్, ఆంధ్, ప్రధాన్, తోటి తెగలకు, ఖమ్మం జిల్లా చెర్లలో గొత్తికోయలకు, కొత్తగూడెంలో కోయా కొండరెడ్డి తెగలకు, వరంగల్ జిల్లా తాడ్వాయిలో కోయా నాయక్పోడ్ తెగలకు, మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేటలో చెంచు ఎరుకుల తెగలవారికి, భాగ్యనగరంలో కళాశాల విద్యార్థుల కోసం విద్యార్థి వసతి నిలయాలు నిర్వహించబడుతున్నాయి.
మాకు వనవాస కళ్యాణం ఉన్నందుకు పిల్లలు అనాథ పిల్లలు ఇక్కడ చదువుకోవడం కానీ మంచి ఆటలు పాటలు నేర్చుకుంటారు, డ్యాన్సులు గిట్ట నేర్చుకుంటారని మా పిల్లలు ఇక్కడ జాయిన్ చేసినాం సార్. చేసింది కాబట్టి మా పిల్లలు మంచి ఆటలు పాటలు మంచిగా మాకు తెలియని చెప్తుండ్రు. దేవుళ్ళ గురించి ఇట్లా, మన దేశం గురించి ఇట్లా అమ్మ అని మా ఇంటి దగ్గరికి వెళ్ళి చెప్తుర్రు సార్. మాకు మా పిల్లాడు అబ్బాయి ఏడొచ్చిన 6వ తరగతి మంచిగా చదువుకుంటున్నాడు. మంచిగా చదువుకుని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ డ్యాన్సులు అవన్నీ ఇస్తున్నారు కాబట్టి సార్ వనవాస కళ్యాణం బాగుందని చెంచుల పిల్లలకు అనాథ పిల్లలకు బాగా పనిచేస్తారని తెలుసు సార్.
తరగతిలో ప్రథమ, ద్వితీయ స్థానాలను విద్యార్థులు సాధిస్తున్నారు. కళాశాల విద్యార్థుల్లో బీఈడీ, పీజీ, ఫార్మసీ, ఇంజనీరింగ్ కోర్సులు చదువుతూ తాము కూడా ఉన్నతమైన విద్యను పొందడానికి ప్రయత్నిస్తూ దేశభక్తిని, సంస్కారాన్ని పొందుతున్నారు. తమ గ్రామాల్లో నివసిస్తున్న గిరిజన తెగల వికాసానికి కళ్యాణాశ్రమంతో కలిసి పనిచేస్తున్నారు.
నాకు వనవాసి కళ్యాణ పరిషత్ 2004 నుంచి నేను అక్కడ స్టూడెంట్గా చేరాను. 2011 వరకు అక్కడే విద్యాభ్యాసం చేశాను. వనవాసి కళ్యాణ పరిషత్ హాస్టల్లో ఉంటూ అక్కడ ఫస్ట్ ఇంటర్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంటర్ తర్వాత డిగ్రీకి వెళ్ళాను. డిగ్రీ కూడా కంప్లీట్ అయిన తర్వాత బీఎడ్ కూడా వనవాసి కళ్యాణ పరిషత్ నుంచే చేశాను. ఆ తర్వాత పీజీలో సీట్ వచ్చింది. ఎంఏ ఎంట్రన్స్ ఇంగ్లీష్ రాసినప్పుడు దాంట్లో సీట్ వచ్చింది. వనవాసి కళ్యాణ పరిషత్ ద్వారానే అక్కడ వెళ్ళి ఒక 2 years complete చేశాను. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ నేను ఇక్కడ మన్ననూర్, మహబూబ్నగర్ జిల్లాలో మన్ననూర్ పీటీజీ గురుకులంలో యాజ్ ఏ గెస్ట్ టీచర్గా, ఇంగ్లీష్ ఫ్యాకల్టీ మెంబర్గా పనిచేస్తున్నాను.
2006 నుంచి వనవాసి కళ్యాణాశ్రమం హాస్టల్ ప్రారంభమైంది. హాస్టల్కి కార్యాలయ ప్రముఖంగా ఉంటూ ప్రస్తుతం జిల్లా సహకార్యదర్శిగా బాధ్యత నిర్వహిస్తున్నాను. 2008లో వనవాసి కళ్యాణాశ్రమం బీఈడి చేయించింది. 2008లో బీఈడి అయిపోయిన తర్వాత నాకు పీటీజీ మన్నూరు రెసిడెన్స్ స్కూల్ నందు సిఆర్టీ టీచర్గా ఉద్యోగం వచ్చింది. దీని మొత్తానికి కారణం నాలో ఇలా మార్పు తీసుకురావడానికి నేను వనవాసి కళ్యాణాశ్రమం ద్వారానే నేను ఇలా మంచి ఉన్నత స్థితికి ఎదిగాను. డిగ్రీ ఫైనల్ ఇయర్లో జగన్ గారి పరిచయం నుంచి సమాజం అంటే ఏంది, ఎట్లా ఉండాలి, చెంచోళ్ళు ఏ విధంగా జీవన ఆధారం చేస్తున్నారు అన్ని పర్యటన ద్వారా తెలుసుకున్నాను. ఇలా నాలో మార్పుకు చాలా సంస్థ సహకరించింది. కాబట్టి సంస్థకు నేను ఎల్లవేళలా సంస్థ యొక్క కార్యనిర్వహణను నా ఊపిరినంత వరకు పనిచేసుకుంటూ నా యొక్క బాధ్యతలు నిర్వహిస్తానని చెప్పేసి నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
వనవాసుల్లోని క్రీడాశక్తిని పెంపొందించడానికి విలువిద్య, కబడ్డీ, ఖోఖో మరియు అనేక వ్యక్తిగత పోటీల ద్వారా వారిలోని ప్రతిభను వెలికితీయడానికి వనవాసీ గ్రామాలలో క్రీడా కేంద్రాలు జరుగుతున్నాయి.
వనవాసుల్లో అంతర్గతంగా దాగి ఉన్న విలువిద్యా నైపుణ్యాన్ని వెలికితీయడానికి ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలోనూ అఖిల భారతీయ స్థాయిలోనూ విలువిద్య పోటీలు నిర్వహిస్తూ ప్రతి 4 సంవత్సరాలకి ఒకసారి అఖిల భారతీయ స్థాయిలో క్రీడా మహోత్సవాలు నిర్వహించుతూ ప్రతిభావంతులైన అనేక మంది క్రీడాకారులను దేశానికి అందిస్తూ దేశం కోసం ఆడుదాం, భారతమాత గౌరవాన్ని పెంచుదాం అనే భావాన్ని నిర్మాణం చేస్తుంది. రాజస్థాన్కు చెందిన లింబారాం అంతర్జాతీయ స్థాయిలో విలువిద్యలో స్థానం సంపాదించడంలో వనవాసీ కళ్యాణాశ్రమం పాత్ర ఎంతైనా ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో విశాఖ, ఆదిలాబాద్, మహబూబ్నగర్ జిల్లాల్లో అనేక మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో పతకాలు సంపాదించి నేడు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉపాధ్యాయులుగా, వ్యాయామ ఉపాధ్యాయులుగా మరియు పోలీసు శాఖలలో స్థిరపడ్డారు.
భారత్ మాతా కీ.
బస్ ఛార్జీలకు పైసలు లేకుంటుండే మా వాళ్ళ దగ్గర. బస్ ఛార్జీలకు పైసలు లేకపోతే తను వచ్చేసేసి మా అమ్మ వాళ్ళకి మా నాన్న వాళ్ళకి పర్వతరెడ్డి సార్ గారు వచ్చి తనను వాళ్ళను మా సార్ మా పిల్లలకు పైసలు లేవు, మేము ఎక్కడ పంపించాలి, తిననికనే తిండి లేదు, వాళ్ళని ఎక్కడ పంపించమని చెప్తారు సార్ అని చెప్పేసి చెప్తే సార్ వాళ్ళు మా అమ్మ వాళ్ళని వాళ్ళు ఏ విధంగా ఒప్పియాలో ఆ విధంగా ఒప్పించేసి మీ బిడ్డకి ఎలాంటి ఆపదలు రావు, ఎలాంటి పైసలు అవసరం లేదు, మీ పిల్లలు మాత్రం ఒక్కదాన్ని మా ఎంబడి పంపించమ్మా అని చెప్పేసి మా అమ్మకు మా నాన్నకి అప్ప చెప్పేసేసి తీసుకొచ్చి వచ్చేవాళ్ళు అన్నమాట. ఈ రోజు ఈ స్థాయికి వెళ్ళినా అంటే ఈ వనవాసి కళ్యాణ ఆశ్రమం నుంచి వీళ్ళకి చాలా రుణపడి ఉన్నాను నేను.
కొండనాగులలో వచ్చిన మా గురువు వారికి కోట్ల దండాలకు అక్కడ స్త్రీ అక్కడ కూర్చున్నారు. అక్కడ మా గురువు గారు పర్వతరెడ్డి గారు కూర్చున్నారు. నాలో ఉన్న గట్స్ని చూశారండి, బయటికి తీశారు. నా ఫస్ట్ నేషనల్ వనవాసి వెళ్ళింది అక్కడే. ఫస్ట్ వనవాసి ఏకలవ్య నేషనల్లో నేను ఛాంపియన్షిప్ కొట్టాను అక్కడ. ఇదే నాలో ఉన్న గట్స్ను నింపిందండి. అందుకోసమే వనవాసి ఏకలవ్య క్రీడలంటే నాకు చాలా అభిమానం, ప్రాణం. నేను చాలా రుణపడి ఉండా.
ప్రకృతినే దైవంగా ఆరాధించే వనవాసుల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించడానికి ప్రతి గ్రామంలో కళ్యాణాశ్రమం ద్వారా భజన కేంద్రాలను నిర్వహిస్తూ వీటి ఆధారంగా రామాయణ, మహాభారత మరియు అనేక పురాణాలలో వారికున్న ప్రాధాన్యతను తెలియజేస్తూ వారిలో ఆధ్యాత్మిక భావాన్ని కలిగిస్తూ ధర్మబద్ధమైన జీవనం గడపడానికి దోహదం చేస్తున్నది.
ఆంధ్రప్రదేశ్లో మొదటగా విశాఖ జిల్లా పాడేరు చుట్టుప్రక్కల అనేక గ్రామాల్లో భజన కేంద్రాలు ప్రారంభమై ప్రస్తుతం అన్ని జిల్లాలలో భజన కేంద్రాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం దుర్గాష్టమి సందర్భంగా విశాఖ జిల్లాలో అనేక గిరిజన గ్రామాల్లో మహిళా సమ్మేళనాలను కళ్యాణాశ్రమం నిర్వహిస్తున్నది. వైద్య సహాయం సరిగా అందక వనవాసుల ఆరోగ్యం క్షీణించడం, చనిపోవడం, అనేక మందికి రక్తహీనత వంటి వాటిని నివారించేందుకు గ్రామ ఆరోగ్య రక్షక్ పేరుతో అనేక గ్రామాల్లో మందులిచ్చి ఆరోగ్యవంతులుగా చేసే ప్రయత్నం జరుగుతున్నది. ప్రతి గ్రామంలో నెలలో 1-2 వైద్య శిబిరాలను నిర్వహిస్తూ గిరిజన గ్రామాలలో నిరంతరం తలెత్తే కలరా, డెంగ్యూ, మలేరియా వంటి అంటువ్యాధులను నివారించడానికి ఆరోగ్య సలహాలనిస్తూ ప్రతి గ్రామంలో ఆరోగ్య కార్యకర్తల ద్వారా వైద్య సహాయం అందిస్తున్నది. ఆదర్శవంతమైన గ్రామాలను నిర్మాణం చేయడానికి ఆదిలాబాద్, మహబూబ్నగర్, తూర్పుగోదావరి, విశాఖ, విజయనగరం జిల్లాల్లో కొన్ని గ్రామాలను ఎంపిక చేసుకుని దేవాలయాన్ని సంస్కార కేంద్రంగా, ధార్మిక కేంద్రంగా తయారు చేస్తూ సంపూర్ణ గ్రామ వికాసం సాధించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ప్రతిరోజు వారానికి సోమవారం రోజున.